బాలు బాయ్ ఏం కావాలి రాసింది అవసరం కావాలే మంచిగా.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. జరి అమ్మ జరుగు. ఇక
వీడెందుకు అయిండు వాడెందుకు అయిండు అంటే పైసలు చౌరస్తా అక్కడ పెడతాను. నాకు కావాలి ఇది అఫీషియల్ లెటర్స్ సార్ దగ్గర.
రికార్డింగ్ అనిపిస్తుంది అనిపిస్తుందా?
అదే ఎల్లుండి కౌన్సిల్ వినిపి కౌన్సిల్ చదివి డబుల్ బెడ్రూమ్కు
మీరు అతిథులు, మీరు కొట్టాలి.
సార్ దానికి ఈ వాడకట్టాలి.
నేను విశ్వేష్ సార్ ఫోన్ చేసి కొట్టినాక కొట్టినాక గడేరు గడేరు మా కౌన్సిలర్ మీదే
సార్ ప్రెసిడెంట్ సాబ్ రండి. వైస్ ప్రెసిడెంట్ గారు రండి.
ఇప్పుడు రోజు యోగా చేస్తుంది, ఇప్పుడు రోజు యోగా చేస్తుంది. ఇప్పుడు దగ్గర బోయినపల్లి ఇండియా మా మా మామయ్యకు బాగా దగ్గర ఇష్టం.
మామయ్యని బాగా గుర్తు చేస్తాడు.
ఈయనే ఉన్నాడు, మన ఇంటికన్నా ఉన్నాడు, రారి.
రాజేష్
అన్ని నాకే ఇచ్చిండే కట్టినా
వైస్ పెట్టినావా? అయ్యో అబ్బా పూర్ణ రాబోయ్.
అయితే మా సార్
సంఘభవనం.
గోలకి ఇచ్చిన
డ్రోన్స్ రాలే కదా
మన నీకు అనుభవం ఉంది, నాకు అనుభవం లేదు. మా అన్న
డ్రోన్ పాలసీ.
దాని పేరే శ్మశానం ఉంది.
లేదు, వేరే ఉంది, వేరే శ్మశానానికి ఉన్నది ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఎవరు చనిపోయినా నాన్న కనిపెడతాం. ఇప్పుడు మొన్న ఏమైంది బాగున్నది కదా, ఉన్నది కదా.
ఉంది.
కరెంట్ పోల్ కూడా ఇప్పుడు లైన్ వాగుదాకా వేయించినాం మనం. కరెంట్ పోల్ పెట్టాం మున్సిపల్ పోల్ దాకా లైన్ వేసిన తర్వాత
మన గోతుల కాలనీ ఎనిమిదో వార్డులోని గోతుల కాలనీకి కల్వర్టు గురించి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, మా వీసీ గారికి, పక్క మా వార్డు కౌన్సిలర్ అందరికీ, మా వార్డు ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, మన ఎనిమిదో వార్డు ఇదంతా బ్యాక్వర్డ్ ఏరియాలకు ఉంటుండే ఒకప్పుడు. ఇప్పుడు మన సార్ వచ్చి, మన ఎమ్మెల్యే సార్ వచ్చి నుంచి ఇప్పటి వరకు అయితే చాలా పనులు జరిగినాయి. డ్రైన్లు లేని పరిస్థితి ఉంటుంది ఎనిమిదో వార్డులో.
చైర్మన్ సాబ్
అలాంటి పరిస్థితులు ఇప్పుడు మెల్లమెల్ల కొంచెం కొంచెం మనం ముందుకు వెళ్ళిపోతున్నాం. అది మన సార్, మన ఎమ్మెల్యే గారి అనుగ్రహంతో ఇవన్నీ ముందుకెళ్ళినాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవి సార్ కూడా ఇంతకుముందు చెప్పినాం, సార్ కూడా సానుకూల స్పందించి ఇస్తా అని చెప్పిండు. మొన్న చుక్కరామ స్కూల్ నుంచి కూడా పన్నెండు లక్షల రూపాయలు సార్ పెట్టేసిండు. అది పెద్ద, అది ఈ మన గోతుల కానీ లింక్ రోడ్డు రెండే, ఒకటి చుక్కరామ స్కూల్ రోడ్డు, ఒకటి ఈ రోడ్డు. ఆ రోడ్డు కూడా సార్ మంజూరు చేస్తాను మాట ఇచ్చిండు. ఆల్రెడీ ప్రపోజల్ తీసుకుంటు సార్. అదేవిధంగా గోతల కాలనీ కానీ, బుడిదంగల కాలనీ కానీ, భవాన్ నగరు, గణేష్ నగరు దాదాపు రెండున్నర మూడు కోట్ల రూపాయల దాకా ఇప్పటికీ మన వాడుకు ఇచ్చినందుకు సార్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఇంకేమున్నా సార్ మీరు ఖచ్చితంగా మాకు ఇప్పుడు మీరు చూసిండ్రు, ఆ రోజు మీరు వచ్చుడుతోటి ఐదు లక్షల రూపాయలు ఇది శాంక్షన్ అయినాయి. రెండు లక్షలు రెండు సంవత్సరాలు అయినా ఇప్పుడు ఈ ఈ పోల్తోటి ఇది అయిపోయింది సార్, ఇది లేకపోతే ఇదివరకు అయిపోతుండే. అదేవిధంగా సార్ ఇంకా చాలా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు మీరు తప్పక చేస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం.
ఎనిమిదవ వార్డు గోత్రాల కాలనీకి మరి భూమి కార్యక్రమ భూమి పూజ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన మల్లవ్వ తిరుమలయ్య గారికి, మరి వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఏఈ గారికి, మరి పద్మావతి గారికి, అలాగే గిరినాగభూషణం అంకుల్ గారికి, మరి ఈ ఎనిమిది వార్డుకు సంబంధించిన నాయకులందరికీ, మిగతా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారు కాబట్టే ఈ వార్డులో ఈ కల్వర్ట్ అనేది చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇండ్లలోకి నీళ్లు రావడం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, అట్లాగే అదంతా చూసి మరి ఎమ్మెల్యే గారు మరి ఇది పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. మరి ఇది పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా టౌన్లోకి మెర్జ్ అయిన ఊరు కాబట్టి, ఈ అనేది మొన్నగానే కొత్తగా నాలుగైదేళ్ల కిందట మెర్జ్ అయింది కాబట్టి అప్పటి నుంచి దీనికి రోడ్లు కానీ మోర్లు కానీ ఏవి కూడా లేవు. మరి ఎమ్మెల్యే గారు తొందరగా స్పందించి గతంలో కూడా యాభై లక్షల వరకు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ జనరల్ ఫండ్ నుంచి అలా ఐదు లక్షలు బట్టి కల్వర్ట్ అనేది పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మొన్న కొత్తగా తీసుకున్న టీఎఫ్డిస్ నుంచి వెళ్ళి ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్, అవి ఇప్పుడు తొందరలో అవి కూడా తొందరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క ఎనిమిదో వార్డు అనేది అసలు రూపురేఖలు లేకుండా ఉండేది, కానీ ఈ రూపురేఖలు తీసుకొచ్చింది ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ ఉన్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు కొద్ది ఇంకొంచెం చొరవ తీసుకొని ఇంకా చేస్తే ఇంకా కూడా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు సీఎం గారి దగ్గరికి నేను వెళ్ళి ఈ వంద కోట్ల
తర్వాత ప్రొసీడింగ్ పంపాలి.
ఓకే సో అంటే సీఎం గారు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి. ఎందుకంటే అయినా కూడా డెవలప్మెంట్ కోసమే వచ్చారు కాబట్టి, ఏదైనా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఏ ఎమ్మెల్యే వెళ్ళి కూడా మాకు ఇది కావాలి సార్ అంటే డెఫినెట్గా మంచిగా రెస్పాండ్ అయ్యి మీరు ఏదంటే అది చేయండి, నా సహాయం తీసుకోండి, ఖచ్చితంగా చేస్తా, రాష్ట్రం మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటారు. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా పని చేసే ఉత్సాహం ఉండాలి. అది ఎవరైనా సరే ప్రజాప్రతినిధులకు పనిచేసే ఉత్సాహం ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ ఉన్నాయో ఇవి కూడా బాగుపడతాయి. ఎందుకంటే పని చేసే తత్వం మనలో ఉండాలి, పని చేస్తే ఖచ్చితంగా మంచిగా అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఎమ్మెల్యే గారు కూడా ఇట్లాగే చొరవ తీసుకొని ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అంగన్వాడీ లేదని చెప్పారు, స్కూల్ లేదని చెప్పారు. అది కూడా ఎమ్మెల్యే గారు కూడా తొందరగా పని చేపిస్తారనే నమ్మకంతో ఆయనకు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల అత్యంత పురాతన మున్సిపాలిటీ, ఉత్తర తెలంగాణకే ఇది నడిబొడ్డున ఉండి చాలామంది మీ పుట్టక ముందు ఊహ ముందే ఇది ఒక రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఏర్పడ్డ ప్రాంతం. ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే కమాండ్ ఏరియా వలన, అంటే కాడా అంటారు, కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ. ఇవాళ దరూర్ క్యాంపు మనం పోచంపాడు తర్వాత ఒక చీఫ్ ఇంజనీర్ మన జగిత్యాల్లో దాదాపు ఒక యాభై సంవత్సరాల కింద ఇక్కడ ఉండేవారు, సూపర్ ఇంజనీర్ ఇరిగేషన్. ఆ రకంగా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందుతుంది. మధ్యలో కరీంనగర్ జిల్లా కేంద్రం బాగా ముందటికెళ్ళి జగిత్యాల కొంత వెనుకబడడం, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇక్కడ కూడా అభివృద్ధి పనులు మొదలు కావడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇక్కడే పుట్టి పెరిగిన నేను మరి ప్రాంతంలో కొన్ని అప్పటికప్పుడు చేసే సమస్యల్ని, కొన్ని చాలా సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు ఉన్నాయి.
అయిపోయింది. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఉదాహరణకు ఈ ఎనిమిదవ వార్డు చూస్తే సగం దరూర్లో కలిసి ఉండే, పర్మిషన్లు అన్నీ దరూర్లు ఇస్తారు. పల్లెటూరు పది ఫీట్ల మీద పర్మిషన్లు ఇచ్చినవి ఉన్నాయి. పెద్ద పెద్ద బంగ్లాలకు, నేను పేరు చెప్తే మంచిగా ఉంటుంది, పెద్ద పెద్ద బంగ్లాలకు పది ఫీట్ల పరి రోడ్డు తోటి పర్మిషన్లు ఇచ్చారు. అటువంటి సందర్భంలో ఆలోచన చేసి నాకున్న కొద్దిపాటి పరిజ్ఞానంతో పెద్దల కొందరి ఆలోచన తీసుకొని ఆ దరూరు బాగు నుంచి యువతల మొత్తం కూడా దరూర్ గ్రామంలో ఉన్న దరూర్ క్యాంపు కావచ్చు, అటు తొమ్మిదో వార్డులో ప్రాంతం కావచ్చు, ఇటు ఎనిమిదో వార్డులో ఉన్న ప్రాంతం వాగొడ్డు మొత్తం కూడా మనం జగిత్యాల పట్టణంలో కలిపినాం. ఎందుకంటే పట్టణానికి కొద్ది నిబంధనలు ఉంటాయి, ముప్పై ఫుట్ల రోడ్డు పెట్టాలని ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని పాటిస్తే మనకు బాగుంటుంది, మున్ముందు పట్టణం డెవలప్ అవుతుందని చెప్పి ఆ రకంగా జగిత్యాలలో పద్నాలుగు జోన్లు తీసుకోవడం కాకుండా ఈ రకంగా దరూరు నుంచి మోత నుంచి గోవిందపల్లి ఇవన్నీ కూడా తీసుకొని, తిప్పనపేట నుంచి శంకులపల్లె ఇవన్నీ తీసుకొని జగిత్యాల పట్టణాన్ని విస్తరింపజేసినాం. మరి ఈడ పుట్టి పెరిగిన వానిగా నాకు పెద్ద నా ఆకాంక్ష తప్ప, పుట్టి పెరిగిన వాడిగా మన పట్టణం బాగుండే ఆకాంక్ష తప్ప, నాకు వ్యక్తిగతంగా పదే పదే చెప్తా ఉన్నా, నా తర్వాత నా తరం వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళు కూడా ఎవరు లేరు. కానీ చాలామంది ప్రజలు ఇక్కడ ఉంటారు, వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఆ ఆలోచనతో కలిపినాం. ఇంతకుముందు మిత్రులు తిరుమలయ్య గారు చెప్పినట్టు దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసాం. గోత్రాల కాలనీలో సిమెంట్ రోడ్లు వేయడం కావచ్చు, మీకు సంఘభవనం చేయడం కావచ్చు, బుడగ జంగాల కాలనీలో సంఘభవనం చేసి కావచ్చు, ఆడ బడి మంచి చేసుడు, దవాఖాన మంచి చేసుడు, రోడ్లు పద్మనాయక పక్కకెళ్ళి అసలు మట్టి రోడ్డు ఉంటుండే, అదంతా కూడా బీటీ రోడ్ చివరి వరకు వేసినాం. ఈ రకంగా ఎనిమిదో వార్డులో దాదాపు రెండున్నర కోట్లు వేసినాం. గణేష్ నగర్ కాలనీ ఆ ప్రాంతం కూడా డెవలప్ చేసినాం. అక్కడ కమ్యూనిటీ హాల్కి ఇచ్చినాం, మోర్లు కట్టినాం, ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయి. కానీ ఏది చేయాలన్నా ముందుగాల ఒక ప్రణాళికాబద్ధంగా ఉండాలనే ఆలోచనతోటి ఆ దరూర్లో ఉన్న ఈ భాగాన్ని ఇటు కలిపి ఇవాళ చేసినాం. దీంట్లో ప్రజల సహకారం కూడా ఉండాలి, అధికారుల సహకారం ఉండాలి. ప్రజలు ఏం చేయాలి, కొనుక్కోగానే రోడ్డు మీద కడతాం కాదు, ఒక మూడు నాలుగు ఫీట్లు వెనుకకు జరిగిపోయి కడితే కరెంట్ స్తంభం వేయచ్చు, లేదా మోరి కట్టచ్చు. ఇవాళ ఎత్తి మీద రోడ్డు ఉండే ఈ వైర్లు ఆ ఇంటి మీదకి వెళ్ళి పోవట్టే, ఆ ఇంటి ముందర మీద కట్టుకోవాలంటే కరెంట్ అంతది. కాబట్టి మోరి కట్టాలన్నా, స్తంభం వేయాలన్నా, చెట్టు పెట్టాలన్నా, నీ ఇంటికి ఎవరైనా బీమార్ అయితే అంబులెన్స్ రావాలన్నా, దవడ దురదృష్టం అదృష్టం మంచిగా లేకపోతే అగ్గి తగులుతాయి, ఆ అగ్నిమాపక ఫైర్ ఇంజన్ రావాలన్నా రోడ్డు పెద్దగా ఉండాలి. దానికి ప్రజలు సహకరించాలి. రూల్స్ ఉంటాయి కాగితం మీద. పాపం అధికారులు చెప్తారు, మా కౌన్సిలర్లు చెప్తారు, నేను మోనంటే మోను గీడికే కడతా అంటే ఎవడు కొట్లాడుకుంటూ కూర్చోవాలి. కానీ ప్రజలకు కూడా ఉండాలి. ఉన్నప్పుడు ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది. అటెనక మనం ఒకటని కోటి చేసుకోవచ్చు. ఇంతకుముందు పెద్దమని చెప్తా ఉంటే వేరే మోరి కూడా ఉన్నదని ఎట్లయితే ఇవన్నీ చేస్తున్నామో తప్పకుండా చేద్దాం. నాకు పూర్తి ఆశ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి నే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వంతో నేను కలిసి పనిచేస్తా ఉన్నా. ఎందుకు పనిచేస్తున్నా అనేది పదే పదే చెప్తా ఉన్నా, చేసి చూపిస్తున్నా. అభివృద్ధి కావాలని కోరుకుంటున్న జగిత్యాల ప్రజలు, వేరే వేరే రాజకీయాలు కాదు. ఇక్కడ ప్రజలు రాజకీయాల కంటే ఎక్కువ కూడా అభివృద్ధి కోరుకుంటారు జగిత్యాల ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకునే అన్ని జిల్లాలైనాయి, జిల్లాలు మంచిర్యాల అయింది, పెద్దపల్లి అయింది. మరి అక్కడ ఇదే కారు గుర్తుల్లో ఓడిపోయారు. ఇక్కడ జగిత్యాల నేను గెలిచిన, నిర్మల కూడా పోయాను. ఎందుకు? మీరు నన్ను ఆదరించారు, మీరు గెలిపించారు, మళ్ళీ పనిని చూసి గెలిపించారు, మళ్ళీ పని చేయాలని ఆకాంక్ష.
మీ తప్పకుండా చేస్తాం. మనది చాలా పేదవాళ్ళు ఉన్న ప్రాంతం ఉన్నది, ఉన్నవాళ్ళు ఉన్నది ఉన్నది. సో అటు పేదవాళ్ళు ఉండే ఇక్కడ ఈ మోరి మంచిగా చేస్తున్నాం, అటు ఉన్నవాళ్ళు ఉన్న గణేష్ కాలనీ కూడా అవి కూడా బాగా చేస్తూ ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేస్తాం. దీంట్లో ప్రజల సహకారం కూడా ఉండాలి. ఇది ఒక ఎనిమిదో వార్డు ఉద్దేశించి కాదు, మా మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. నిరంతరం ప్రసారం చేసే వాళ్ళకు మనం ప్రజల సహకారం ఉంటేనే జగిత్యాల పట్టణం అభివృద్ధి అవుతుంది. తడి చెత్త పొడి చెత్త వేరే వేయాలి, ప్లాస్టిక్ జర తక్కువ వాడాలి, వాడినా కానీ అది వేరే ఇవ్వాలి. బండికి ఇచ్చినప్పుడే మనకి మోరు తట్టుకోకుండా ఉంటాయి. ఎక్కడికక్కడ ఈ ప్లాస్టిక్ అనే భూతాన్ని మనం దూరం పెట్టాలి, మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇల్లు లోపల ఎట్లా ఉంచుకుంటామో ఇంటి ముందర కూడా అట్లా ఉంచుకున్నప్పుడు ఊరు బాగుంటుంది. ఇంతకుముందే సంఘ భవనం గురించి, కరెంటు గురించి చెప్పారు. మా ఏఈ గారు లైన్ మ్యాన్ ఉన్నారు, సంతోషం వారు కూడా వచ్చినందుకు. తప్పకుండా ఆ మీటర్ ఇప్పిస్తాం. మీకు చిన్న చిన్న కార్యక్రమాలు అక్కడ ఉంటే తప్పకుండా మీకు అది ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకు దగ్గరలో అంత పెద్ద దవాఖాన అయింది పేదవాళ్ళ కోసం, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి దాంతో పాటుగా మా పెద్ద మనిషి ఉన్నాడు, మా గోదాములు పోయినాయి, మా గోత్రాలను ఎక్కువ చేస్తుంటే ఇంకా రాలేదని వాటికి కూడా అతి త్వరలోనే టెండర్లు అవుతున్నాయి వచ్చే నెల అని చెప్పి తెలిసింది. నేను కూడా ఫాలో అప్ చేస్తున్నా మన వాళ్ళ చైర్మన్ గారితో వారితో కూడా మాట్లాడినా, మా సతీష్ ఇంకా పెద్ద మనుషులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, ఈనాడు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన అభివృద్ధి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ అందరూ ఉన్నందుకు పేరు పేరున ఈ ప్రాంత పెద్దలందరికీ, యువతకు హృదయపూర్వక నమస్కారం.